కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర టౌన్ ప్రెసిడెంట్ అప్పలరాజు గారు ఆధ్వర్యంలో ఈరోజు మన యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు 55వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేసుకోవడం జరిగింది. నిజంగా ఆయన ఎంతో గొప్ప వ్యక్తి అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా 5000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలు ఆలోచన విధానాన్ని అన్నీ కూడా తెలుసుకుని, దగ్గరుండి తెలుసుకొని ఒక మంచి సంకల్పంతో బలుగు బలహీన వర్గాల వారికి ఆశాజ్యోతిగా నిలబడ్డాలనే ఒక సంకల్పంతో ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. అలాంటి పాదయాత్రలో మైలేజే మనకి ఆయన్ని 2 చోట్ల ఎంపీగా గెలిపించడం జరిగింది. అలాంటి నాయకుడు మనకి దేశానికి ఎంతో అవసరం అని చెప్పేసి చాలా గర్వకారణంగా చెప్తా మేము ఆనందపడతా ఉన్నాం. అదేవిధంగా రేపు రానున్న రోజుల్లో మన బీజేపీ ఎంతో కాలం పరిపాలన చేయదు, వచ్చేది కాంగ్రెస్ పార్టీ. ప్రధాని కూడా రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని చెప్పేసి మేమందరం విశ్వాసంగా నమ్ముతూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా. అలాంటి నాయకుడు పుట్టినరోజు చేసుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గం చిట్టుమూరు సుబ్బారావు గారు అలాగే నాయకులందరూ కలిసి ఈ యొక్క పార్టీ కార్యాలయం దగ్గర స్వీట్లు పంచుకోవడం జరిగింది. మన నాయకుడు ఆశయాలు మేము ప్రజలకు ముందుకు తీసుకెళ్తామని, అలాగే అతను దేవుడు అనుగ్రహం ఆయనకి మనస్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.